హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఇవాళ ఒక టాపిక్ గురించి అయితే డిస్కషన్ చేసుకుంటున్నామండి. అది మెయిన్ ఏంటి అంటే, ఒక Auction property కొన్నప్పుడు అది DRTA కోర్టు నుంచి మనకు గనక కొన్న వాళ్ళకి మనకి గనక నోటీస్ వస్తే, అంటే మీరు ఈ ప్రాపర్టీ కొన్నారు, సో దాని గురించి ఓనర్ మీకు సరిగ్గా మాకు ఆక్షన్ జరగకుండా మా ప్రాపర్టీని తక్కువలో చేయడం, అవకతవకలు జరిగాయి అని చెప్పి ఒక నోటీస్ అయితే పంపించారనుకోండి, అప్పుడు చేయాల్సిన సిచ్యువేషన్ ఏంటి, ఏం జరుగుతుంది, అప్పుడు ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి అనే విషయం గురించి పూర్తిగా అయితే మీకు వివరంగా అయితే చెప్తానండి. ఇది ఎడ్యుకేటెడ్ వీడియో, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఇంత వర్తబుల్ వీడియో చేస్తున్నా కాబట్టి ప్లీజ్ మీరు లైక్ చేస్తే ఇది చాలామందికి అయితే ఇన్ఫర్మేటివ్ అవుతుంది, చాలామందికి రీచ్ అవుతుంది. అట్లాగే ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే నేను తీసుకొని వస్తాను. ప్రాపర్టీస్ గురించి అండ్ వాటి విషయాల గురించి పూర్తి వివరంగా అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో మీకు ఎంతోగానో ఉపయోగపడుతుంది. సో ప్రజెంట్ మన టాపిక్ ఏంటి అంటే, ఆక్షన్లో మనం ఒక ప్రాపర్టీ కొన్నాం. కొన్న తర్వాత మనకు ఒక నోటీస్ వచ్చింది DRTA కోర్ట్ నుంచి. DRTA అంటే డెబిట్స్ రికవరీ ట్రిబ్యునల్. అంటే మన అప్పులు ఏదైతే ఉందో రికవరీ చేసే వచ్చే సమస్యల గురించి ప్రత్యేకంగా మనకి ఒక కోర్టుని పెట్టడం జరిగింది. దాన్ని DRT కోర్ట్ అంటారు. ఈ DRT కోర్ట్ నుంచి ఇటు బారోవర్ కావచ్చు, ఇటు బయ్యర్ కావచ్చు, ఎవరైనా మనకి సమస్య వచ్చినప్పుడు లేదా బ్యాంకర్ కానీ వాళ్ళు కోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి దానికి తగ్గట్టు న్యాయాన్ని చేకూరడం కోసం వెళ్ళడం అనేది జరుగుతుంది. సో దాని గురించి మనకేంటంటే ఈ కోర్టు నుంచి మనకి నోటీస్ వచ్చినప్పుడు చాలామంది కంగారు పడుతుంటారు. ఎందుకంటే లక్షల్లో కొంటారు, కోట్లలో డబ్బులు పెట్టుంటారు. సో వాళ్ళకి నోటీస్ వస్తుంది. వాళ్ళు ఏంటంటే మనల్ని పార్టీ చేసి మనకి నోటీస్ పంపించడం జరుగుతుంది. సో అప్పుడు మనం ఎలాగ చేయాలి, మనం ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేది దాని గురించి నేను ఈరోజు టాపిక్ చెప్తున్నాను. సో ఒక ప్రాపర్టీ మనం కొన్నాం. కొన్న తర్వాత అక్కడి నుంచి మనకి ఒక నోటీస్ అనేది వచ్చింది సెక్షన్ 17 నుంచి. సెక్షన్ 17 మీన్స్ ఏంటి అంటే, ప్రాపర్టీని మాకు సరైన టైం ఇవ్వకుండా ప్రాపర్టీ, వాల్యుబుల్ ప్రాపర్టీని మాకు అంటే బారోవర్ మీన్స్ ఓనర్ అనమాట, పాత ఓనర్ ఆయన కోర్టుకి దరఖాస్తు చేసుకొని అటు బ్యాంక్కి అండ్ ఇటు మనకి ఏదైతే బయ్యర్ ఉంటారో సెల్లర్ అదే సెల్లర్ కదా, బయ్యర్ ఉంటారో బయ్యర్కి అటు బ్యాంక్కి ఇద్దరిని పార్టీ చేసి నోటీస్ పంపిస్తారు. నోటీస్ పంపించినప్పుడు ఏమని పంపిస్తారు అంటే, మీరు ఈ ప్రాపర్టీని సరైన విధంగా వేలం వేయకుండా తక్కువ రేటుకి నా ప్రాపర్టీని మీరు కొన్నారు, కావున దీనికి నేను న్యాయం చేకూరుతూ DRT కోర్టుని సంప్రదించాను, దానికి సంబంధించి నోటీస్ మీకు పంపించడం జరుగుతుంది, మీరు ఒకసారి DRT కోర్టుకి సంప్రదించండి, మీరు ఏ విధంగా కొన్నారు ఏంటనే వివరాల గురించి మనకు ఒక నోటీస్ అనేది పంపిస్తారు. సో అప్పుడు మనం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి, కామన్గా అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న ప్రాపర్టీస్కి అయితే ఎవరు ముందుకైతే రారు, కానీ కొంచెం వాల్యుబుల్ ప్రాపర్టీస్ అంటే 50 లక్షల పైన కాంచి కోటి, 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు వాల్యుబుల్ ఉన్న ప్రాపర్టీస్ వాళ్ళు కూడా అంతే బలంగా ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే DRT కోర్టుని సంప్రదించి వాళ్ళు కూడా నోటీస్ అనేది పంపిస్తారు. నోటీస్ సర్వ్ చేసినప్పుడు మనల్ని ఇద్దరు పార్టీ చేస్తారండి. ఫస్ట్ పార్టీ అయితే ఎవరైతే ఆథరైజ్డ్ ఆఫీసర్ ఉంటారో బ్యాంక్ సంబంధించిన ఆయన్ని ఫస్ట్ పార్టీ కింద, సెకండ్ పార్టీ వచ్చేసేసరికి ఎవరైతే కొన్న వాళ్ళు ఉంటారో సెల్లర్ని, వీళ్ళిద్దరిని పార్టీ చేసి, అంటే ఇప్పుడు ప్రజెంట్ కొన్న సెల్లర్ కస్టమర్ని ఇద్దరిని పార్టీ చేసి మనకి నోటీస్ అయితే వస్తుంది. నోటీస్ వచ్చినప్పుడు దీని పూర్తి బాధ్యత బ్యాంక్ అయితే వహిస్తుందండి. బ్యాంక్ వాళ్ళు ఆ నోటీస్కి వాళ్ళ లీగల్ టీం నుంచి వాళ్ళు అక్కడ డైరెక్ట్ ట్రిబ్యునల్ కోర్టు నుంచి అయితే DRTకి డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ లీగల్ ఆఫీసర్ కాంచి ప్రాపర్టీ సంబంధించి ఏ రకంగా మేము వేలం వేసాం, 32, 34 అండ్ సెక్షన్ 14 ఏ రకంగా ఇంప్లిమెంట్ చేశాము, అట్లాగే నోటీస్ ఏ రకంగా ఇచ్చాము, బారోవర్కి ఎంతవరకు ఛాన్సెస్ ఇచ్చాము అనే వివరాలు పూర్తిగా కూడా మనకి వాళ్ళు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ప్రాసెస్ మొత్తం కూడా చెప్పడం అనేది జరుగుతుంది, ఏ రకంగా ప్రాసెస్ చేశారు ఏంటి, అండ్ DRT court నిబంధనల ప్రకారంగానే and Reserve Bank of India నిబంధనల ప్రకారంగానే ప్రాపర్టీని సేల్ చేశారా, లేకపోతే ఏమైనా అవకతవకలు జరిగాయి అనే విషయాల గురించి వాళ్ళు పూర్తిగా క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి అండ్ పూర్తి వివరంగా చూసుకొని వాళ్ళు ఏంటంటే తీర్పు అనేది వెల్లడించడం అనేది జరుగుతుంది. సో అందులో ఎందుకు అంటే ఇటు ఎప్పుడైనా సరే మన భారతదేశంలో అయితే ఉన్నాం, సో ప్రతి ఒక్కరికి న్యాయం అనేది అందుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆ న్యాయం ప్రకారంగానే నడుచుకోవాలి, ఇండియన్ లా ప్రకారంగానే నడుచుకోవాలి. సో కాబట్టి వాళ్ళు ఏదైతే ఉంటుందో నియమ నిబంధనలు ఏదైతే ఇచ్చారో అదే నియమ నిబంధనల్ని కరెక్ట్గా పాటించాయా బ్యాంకులు, పాటించలేదా అనేది చూసుకుంటారు. ఎందుకంటే Auction property అంటే చాలా రకాలైన డైవర్షన్స్ ఉంటాయి. కొన్ని డైరెక్ట్ ఆక్షన్స్ ఉంటాయి, కొన్ని డైరెక్ట్గా కొనుక్కొని వాళ్ళు డిఫాల్ట్ అయ్యి ఉంటాయి, కొన్ని కొలెటరల్ పెట్టుంటాయి, కొన్ని బంధువులు సంబంధించి, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి మొత్తం కూడా వాళ్ళ షేర్స్ కూడా ఉంటూ పెద్దోళ్ళు పెట్టేస్తుంటారు, అవి కూడా ఉంటాయి. కొన్ని ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవనివి ఉంటాయి. సో చాలా రకాలైన సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి. సో అవన్నీ కూడా మనకేంటంటే సక్రమంగా జరిగాయా, అంటే DRT నుంచి కరెక్ట్గా సక్రమంగానే జరిగిందా లేదా అనేది అన్నీ కూడా మనకి చూసి వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా మనకి పంపించడం జరుగుతుంది. సో ఇందులో ఏంటంటే నోటీస్ వచ్చింది అంటే కంపల్సరీ పెద్ద పెద్ద ప్రాపర్టీస్కి నోటీసెస్ వస్తాయి. అవి బ్యాంక్ వాళ్ళు పూర్తిగా అయితే చూస్తారు. ఒకవేళ బ్యాంక్ వాళ్ళదే తప్పు అయితే, బ్యాంక్ వాళ్ళే కరెక్ట్గా చేయలేదు అనే పక్షంలో వచ్చినట్లయితే కనుక అది ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు లీగల్గా కొనుక్కున్న వాళ్ళు అవుతారు కాబట్టి వాళ్ళకి పూర్తి రిఫండ్ బ్యాంక్ అనేది అమౌంట్ మళ్ళీ రిఫండ్ చేస్తుంది. రిఫండ్ చేసి మీకు ఆ అమౌంట్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. అది బ్యాంక్ వాళ్ళ తప్పు కనుక ఉన్నట్లయితే. లేదు అనుకుంటే ఆ ప్రాపర్టీ మీకు అనేది వచ్చేస్తుంది. సో దీనికి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదు అండ్ ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉండవు. అయితే కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉంటాయి, అవి కొన్ని లాజికల్ జరిగి ఉంటాయి. సో అవన్నీ తెలుసుకొని కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు. ఎందుకంటే కొన్ని వాల్యుబుల్ ప్రాపర్టీస్ చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి అనుకుంటే ఖచ్చితంగా అంతే రిస్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఫేస్ చేసుకొని ముందుకెళ్ళే ఉంటాయి కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. అట్లాగా రీసెంట్లీ ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి మా లీగల్ టీమ్ ఆల్రెడీ అప్రోచ్ అవ్వడం కూడా జరిగింది, వాళ్ళు చూస్తున్నారు. సో ఇది ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని చెప్పి నేను ఈరోజు మీకు ఈ లైవ్ సెక్షన్ అనేది పెట్టడం జరిగిందండి. సో ఇది ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. ఎందుకంటే డిస్కషన్ విత్ మన చాలా వరకు తెలియదు DRT అంటే ఏంటి, DRTకి ఎట్లా అప్రోచ్ అవుతారు, DRT నోటీసులు ఏముంటాయి అంటే నోటీస్ రాగానే చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు, టెన్షన్ తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అది ఎంతైనా కావచ్చు, కష్టపడిన అమౌంట్ కదా, మన అమౌంట్ ఎక్కడ పోతుంది, మనం అనవసరంగా కొన్నామా Auction property అని భయపడి చాలామంది ఏంటంటే కంగారు పడిపోతూ ఉంటారు, ఆరోగ్యం మీద తెచ్చుకుంటూ ఉంటారు. సో అలాంటివి ఏమీ పెట్టుకోమాకండి. అవన్నీ కూడా లీగాలిటీగా బ్యాంక్ వాళ్ళ నుంచి త్రూ నుంచి మీరు కొన్నారు కాబట్టి అది ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అవి మనం చేయగలిగేది ఏమి ఉండదు, అవి ఒకసారి జాగ్రత్త చూసుకోవాలి. ఫస్ట్ మనం వెళ్ళే ముందే జాగ్రత్త చూసుకొని చేసుకోవాలి. అందుకే మేము 1-2 సార్లు వెరిఫై చేసుకుంటాము అండ్ చూస్ చేసుకుంటాము. చిన్న చిన్నవి అయితే వస్తూ ఉంటాయి, మరి పెద్దవాటికి కూడా రానంత వరకు ఉండవు. సో పెద్దవాటికి వెళ్తున్నప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నా మేము అవన్నీ రెక్టిఫై చేసుకొని ముందుకు వెళ్తుంటాం. కస్టమర్ని అందులోకి మేము ముందుకు తోయమన్నమాట. సో అలాగా మేము చేసి ముందుకు వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్స్ వీడియోస్ గురించి కానీ, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వివరాల గురించి కానీ, ఆక్షన్ అప్డేట్స్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్నీ కూడా తెలుసుకొని మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. అట్లాగే మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అట్లాగే అసోసియేట్ నుంచి మీకు కూడా మేము ఖచ్చితంగా కలిసి ముందుకెళ్ళడం జరుగుతుంటుంది. కాబట్టి మీకు ఎటువంటి ప్రాపర్టీస్లో కొనేటప్పుడు ఇబ్బంది లేకుండా చూసుకొని ముందుకైతే చేయడం జరుగుతుందండి. సో ఇది వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మరలా కలుసుకుందాం. Thank you అండి. Thank for watching SB Associates and RB Properties.